హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోతామా? ఈరోజు మీ ముందుకు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడు హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఇంటి ముందు కూడా ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్డు ఉందండి. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేసాం చూడండి. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఫ్లోరింగ్ వ్యూ, ఇది ఇంటి యొక్క మెట్లండి చూడండి. పార్కింగ్ ఏరియాలో వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారండి. ఇది ఇంటి యొక్క మెయిన్ డోరు. ఇది సెట్ బ్యాక్ ఏరియా కూడా రెండు అడుగుల వరకు వదులున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. టూ బిహెచ్కే హౌస్ అండి. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారు. కలర్ లైట్స్ కూడా ఫిట్ చేసేస్తున్నారండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో నుంచి డైనింగ్ ఏరియాలోకి వెళ్తున్నామండి. టూ బిహెచ్కే హౌస్ అండి. డైనింగ్ ఏరియా, అదేవిధంగా కిచెన్ ఏరియా, ఒక మాస్టర్ బెడ్రూము, ఒక చైల్డ్ బెడ్రూమ్ కూడా ఉంటాయండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు. ఇక్కడ సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారండి. కిచెన్ ఏరియా కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, మాస్టర్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇంటి వెనకాల కూడా ఖాళీ ప్లేస్ అలా వదులున్నారండి. ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ అండి. ఇంటి వెనకాల ఉన్న ఖాళీ ప్లేసు. కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది పూజా రూమ్ అండి. ఇది ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పంతొమ్మిదిన్నర అంక పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు అంటే పంతొమ్మిది ముక్కాలు అంకణం అండి. కట్టుబడి వచ్చేసి పదిహేడున్నర అంకణము. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది two B H K house. Ceiling complete చేస్తున్నారండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. పైన సీలింగ్ కూడా చూడవచ్చు మీరు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది చూడండి. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. వాల్ టైల్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారండి.
చూడండి, ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురము. మీరు ఇల్లు నచ్చితే ఇల్లు విజిట్ చేసి పరిసర ప్రాంతాలు చూసుకొని కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇది చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ ఏరియా. కబోర్డ్స్ చేయలేదండి. ఇక్కడ పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. చైల్డ్ బెడ్రూమ్ కూడా టూ బిహెచ్కే హౌస్ అండి. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. లొకేషన్ చాలా బాగుంటుందండి. నాన్ పొల్యూషన్ జోన్ అని చెప్పవచ్చు. ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వచ్చే అవకాశం ఉంది. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకుని వచ్చే చేస్తాను. Thank.